టాయిలెట్ కమోడ్లో ఎక్కువసేపు కూర్చుంటున్నారా? ఈ వీడియో మీకోసమే. నా పేరు Dr Chandra Shekhar Puli, interventional gastroenterologist. దీంట్లో ఆధునికంగా తెలుసుకోవాల్సిన ప్రాబ్లమ్స్, దాని నుంచి కమోడ్లో ఎక్కువసేపు కూర్చుంటే వచ్చే ప్రాబ్లమ్స్, రక్త విరోచనాలు కానీ ఇలాంటివి ఏమైనా అవుతుంటే పూర్తిగా దీని గురించి వివరిస్తాను, వినండి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. చాలామంది టాయిలెట్కి వెళ్ళినప్పుడు కామన్గా ఎంటర్టైన్ చేసుకోవడం కోసం ఒకప్పుడు స్వాతి పుస్తకాలు తీసేవాళ్ళు, ఇప్పుడు ఐప్యాడ్లు, ఐఫోన్లు తీసుకెళ్తూ ఉన్నారు. అలా కూర్చుని దేని మీద కాన్సన్ట్రేట్ చేయాలి, టాయిలెట్కి వెళ్ళాల్సిన దాని మీద పోయి మనం హోంవర్క్లును సాఫ్ట్వేర్ వర్క్లు చేసుకుంటూ ఉంటారు. ఇలా కూర్చుని కూర్చుని స్ట్రెయిన్ చేసి మధ్యలో దానివల్ల బ్లీడింగ్, ఫిషరు, పైల్స్ ఇట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి. సో చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇప్పుడే నాకు ఇద్దరు ముగ్గురు పేషెంట్స్ పొద్దున ఫోన్ చేసి, సార్ నాకు 4 రోజుల నుంచి బ్లీడింగ్ అవుతుందని చెప్పారు. చూపిస్తే మొత్తం కట్ అయిపోయి ఫిషర్. ఫిషర్ అంటే ఏం లేదండి, ఇలా చీరుకుపోవటం. ఫిస్టులా అంటే ఏంటంటే ఒక ట్యూబ్ లాగా లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇది ఎందుకు వస్తుందంటే అక్కడ క్రానిక్గా ఇన్ఫెక్షన్ వచ్చేసి హీల్ అవ్వక ఫిస్టులా అని ట్రాక్ లాగా ఫామ్ అవుతుంది. వచ్చిన పేషెంట్స్ ఏమవుతారంటే చాలా రోజులు వదిలేస్తారు. కొన్నిసార్లు ఓన్లీ పెయిన్ ఉంటేనే ప్రజెంట్ అవుతారు డాక్టర్ దగ్గరికి. చాలామంది ఏం చెప్తారంటే అన్నీ కలిసి ఉంటేనే ఇది పైల్స్ అనో లేకపోతే ఇంకో రకంగా ఏదో ఆలోచిస్తుంటారు. అలా ఏది ఉండదు. నాకు తెలిసినంతవరకు మోషన్లో బ్లీడింగ్ అవుతుంటే చాలా రకాల కారణాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ పైల్స్కి బ్లీడింగ్ అవ్వచ్చు, పెయిన్ ఉండకపోవచ్చు. కొన్నిసార్లు రక్త విరోచనాల్లో కొలైటిస్ అంటాం, పేగుపోత వ్యాధి, దాంట్లో కూడా వస్తుంది. కొంతమందికి పాలిప్స్ ఉంటాయి. సో చాలాసార్లు నేను సర్ప్రైజ్ అయ్యాను. విదేశాల్లో ఉన్నప్పుడు 25 ఏళ్ల పోలీస్ లేడీ నాకు మోషన్లో బ్లీడింగ్ అవుతుంటే పైల్స్ అనుకుని చెప్పి మామూలుగా చేస్తే ఇంత పెద్ద క్యాన్సర్ ఉంది. అప్పటికి అది స్టేజ్ 3లో ఉంది. అంత చిన్న ఏజ్లో ఎందుకు వస్తుంది? సో ఎవరికైనా రావచ్చు. సో నేను చెప్పింది ఏంటంటే బ్లడ్ మోషన్లో కనుక బ్లీడింగ్ అయితే దాన్ని ఇగ్నోర్ చేయొద్దు. ఇమీడియట్గా చిన్న ప్రొసీజర్ తోటి మీకు ఏం జరుగుతుందో లోపల తెలుసుకోవచ్చు. సో ఇది పేగుపోత వ్యాధి అయినా అవ్వచ్చు, పైల్స్ అయినా అవ్వచ్చు, కొన్నిసార్లు ఎర్లీగా పాలిప్స్ కానీ క్యాన్సర్ కూడా అవ్వచ్చు.